ప్రజాపత్రిక. నువ్వు అడిగే సబ్ ఎడిటర్ ఇవ్వటం నాకు కుదరదు. నేనిచ్చే ప్రూఫ్ రీడర్ నీకు కుదరదు. ఎలా? నీకా డిగ్రీ లేదు, స్కూల్ ఫైనలా వన్స్ మోరు. ఇన్ని మైనస్లు ఉన్నవాడు ఎవడో మెడ మీద తలకాయ ఉన్నవాడి దగ్గర సిఫారసు అయినా తెచ్చుకుంటాడు. అది చూసి మొహమాటపడో భయపడో మాటపడో ఉద్యోగం ఇచ్చుకుంటాం. నువ్వు అలాంటి సిఫార్సు అయినా తెచ్చుకోలేదు. ఎలాగబ్బాయి నీకు పని ఇవ్వడం అన్నారు ఎడిటర్ గారు. డిగ్రీలు సిఫారసులు ఎందుకు? పరీక్ష పెట్టండి, పనికొస్తే పనివ్వండి, లేదా పొమ్మనండి అన్నాను భయం కొద్దీ పుట్టిన పొగరుతో కోరగా చూసి. ఓహో అన్నారు ఎడిటర్ లింగరాజు గారు. సరే, నీ పొగరు నమ్మి పని ఇచ్చేస్తున్నాను, పరీక్షలు పెట్టను. నీ పనే నీకు పరీక్ష. బాగుంటే సరే, లేదా ఇప్పుడు పనిచ్చినంత సులువుగా డిస్మిస్ చేస్తా, సరేనా అన్నారు ఆయన. భయభక్తులతో ఆనందంతో చేతులు జోడించి దండం పెట్టాను. జయోస్తు, రేపు చేరు, ఇవాళ చవితి అన్నారు ఆయన. మరేంటి రేపు అమావాస్య కదా అంటూ లేచాను. ఒరేయ్ అని కేకేసి ఆయన దిగ్గున లేచారు. నేను భయంతో అదిరిపడ్డాను. తప్పు తెలుసుకున్నాను. చవితి చతుర్దశి చూసుకోక కంగారులో పంచమి అనకుండా అమావాస్య అన్నావు, అంతేనా? వెళ్ళు, హాల్లో కూర్చో, మేనేజర్కి చీటీ పంపిస్తాను, అడ్వాన్స్ ఇస్తాడు. భోంచేసి ఎన్నాళ్ళయింది అన్నారు ఆయన దయగా చూసి. నేను లేచి బయటకు వెళ్తున్నాను. మీ పేరేమిటన్నావు? రమణ. మూడు మాసాల దాకా జీతాలు ఉండవు. నెలకి యాభై స్టైపెండ్ ఇస్తారు. అది దాటి మన్నితే అప్పుడు జీతాలు నెలకి అరవై. పొద్దున కాఫీ, సాయంత్రం టీ అన్నారు. నేను బయటకు వెళ్ళాను. సావిడిలో చాలామందిని కలిశారు. నిన్ననే తదియ చేరిన వారు, రేపు చేయబో చేరబోయేవారు కబుర్లు చెప్పుకుంటున్నారు. ఖద్దరు పైజమా లాల్చి వాళ్ళు, సిల్క్ చొక్కా వాళ్ళు, రిస్టు వాచీల వాళ్ళు, సిగరెట్ల వాళ్ళు వస్తారు. కాంగ్రెస్ యోధుడు చుండుపట్ల హనుమంతరావు గారి కుమారుడు రాజగోపాలరావు, నేటి పద్మశ్రీ తుర్లపాటి కుటుంబరావు, ఆప్తమిత్రుడు వాకాటి పాండురంగరావు, గాయకుడు గోళ్లమూడి నళినీమోహన్, చీమలమర్రి సుబ్బారావు, నేటి ప్రముఖ ఆంధ్ర అధిపతి గోటే శ్రీరామరావు, కోటగిరి విశ్వనాథరావు, కాశీభట్ల వెంకటేశ్వర్లు వగైరా. విశేషం ఏమిటంటే నా రామాయణ గురువు జ్యోతిషవేత్త కథకుడు శ్రీ శ్రీనివాస శిరోమణి గారు కూడా ఇందులో చేరడం. టంగుటూరి ప్రకాశం గారి జెండాతో జమీందారు కలప వ్యాపారి అయిన కర్లపాటి అప్పారావు గారు నెలకొల్పినది ప్రజాపత్రిక డైలీ. దానికి దేశభక్తులు ప్రకాశం గారి అనుయాయులు అయిన క్రొవ్విడి లింగరాజు గారు వర్కింగ్ ఎడిటర్. ఆయన మంచి హాస్య రచయిత, సెటైర్ ఆయన ప్రత్యేకత.
లింగరాజు గారికి జర్నలిజం ఒక ఉద్యోగం కాదు, ఒక ఉద్యో ఉద్యమం. ఇది బతుకు తెరువు కాదు, భారత స్వాతంత్ర సంగ్రామ వీరుల మార్గం. ఇది పత్రికా రంగం కాదు, యుద్ధరంగం. అప్పుడు తెల్లదొరలు, ఇప్పుడు నల్ల నల్లదొరలును. ఒకప్పటి స్వాతంత్ర సమరంలో నిప్పులు గుప్పించే ఆయన పెన్నుజోరు బ్రిటిష్ వారి గన్నును ఠారెత్తించింది. ఈ పోరాటంలో ఆయన ఎన్నో కష్టాలు పడ్డారు. ఎన్నోసార్లు జైలుకు వెళ్ళి కఠిన శిక్షలు అనుభవించారు. గోర్కీ నవల మదర్కు ఆయన అనువాదం అమ్మ చాలా ప్రసిద్ధి పొందింది. సిబి రాజగోపాలరావు గారి జర్నలిస్ట్ యోధులు జైలు శిక్షలు అన్న గ్రంథంలో జర్నలిస్ట్ యోధులు లింగరాజు గారి గురించి ఒక అధ్యాయమే ఉంది. పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి ఇరవై మూడు ఇరవై మూడు పంచమి నాడు చేరి పని ఆరంభించాను. ఆనాడే ప్రజాపత్రిక ఆరంభం కూడా. టెలిప్రింటర్లో వస్తున్న టెలిగ్రామ్స్ చించి పంచి ఇచ్చారు. వాటిని తెలుగులో రాయాలి. రాస్తున్నాను. రాస్తుండగానే బాయ్స్ వచ్చి రాస్తున్న కాగితాలు తీసుకుపోతున్నారు వేడివేడి పెసరట్లలా. కంపోజింగ్ కంపోజింగ్ సెక్షన్కి, అక్కడి నుంచి ప్రూఫ్ రీడింగ్కి, అటు నుంచి న్యూస్ ఎడిటర్కి వెళ్ళిపోతాయట. అంటే రాసింది మళ్ళీ ఒకసారి చూసుకోవడం, తప్పులు దిద్దుకోవడం ఆ అవకాశం లేదు. భయపడుతూనే రాస్తున్నాను. సాయంత్రం అయింది. ప్రింటింగ్ మిషన్ గర్జించి హోరందుకుంది. కాపీలు హాట్ హాట్గా న్యూస్ డెస్క్ మీదకి వచ్చాయి. ఇద్దరు ముగ్గురు సబ్బులు వాటిని ఆత్రంగా చూసుకుంటున్నారు. తాము రాసిన వార్తలు ఎలా వచ్చాయి, ఎన్ని కాలం హెడ్డింగ్తో వచ్చాయి అని చూసుకుని మురిసిపోతున్నారు. నేను రాసినవి నాకు చూసుకోవాలనిపించింది, కానీ భయం. దూడలేసినా తప్పులున్నా గోవిందా గోవింద. అంతలోకి ఎడిటర్ లింగరాజు గారు ఒరే అంటూ పెద్ద సింహగర్జన చేస్తూ పరుగున వస్తున్నారు. ఆయన రెండు చేతులు జాచి ఎదురుగా ఉన్నవాడి పీక పిసికి చంపేసే భంగిమలో ఉన్నారు. ఆవేశంతో వణికిపోతున్నారు. నేను భయంతో కొయ్యబారిపోయాను. ఇలా చంపేసేంత తప్పేం చేశానా అని బిత్తరపోయి చూస్తున్నాను. కుర్చీలోంచి మెల్లగా లేస్తున్నాను. ఆ ఉగ్ర నరసింహుడు నా దాకా వచ్చి నన్ను దాటి నా వెనక ఒక పక్కగా కుర్చీలో కూర్చున్న ప్రూఫ్ రీడర్ మీదకి లంఘించి భుజాలు తట్టి గుంజేస్తున్నారు. దుర్మార్గుడా, దుష్టుడా, నేను నీకే అపకారం చేశానురా. అచ్చు తప్పులన్నీ నా ఎడిటోర్లోనే ఉండాలిరా, నా తరంగాలలోనే దొరల దొరకాలిరా, పోరా పో, గెటౌట్ who అంటూ పక్కనున్న స్టూల్ మీద కూలబడి పొగరుస్తున్నారు. ఒక నిమిషం తర్వాత ఆయన కోలుకున్నాక తెలిసింది, ఆర్టికల్ బాడీలో బోలెడు అచ్చుతప్పులున్నాయట. వాటిని వాటిని మించి పెద్దక్షరాలతో ఉన్న హెడ్డింగే మరీ ఘోరం. ఆంధ్రదేశానికి ఠాగూరు వంటవాడు. ఒక తెలుగు మహారచయిత గురించి రాసిన ఆ వ్యాసంలో లింగరాజు గారు ఆ రచయిత ఆంధ్రదేశానికి ఠాగూరు వంటివాడు అని హెడ్డింగ్ పెట్టారు. ఆ వంటివాడు కాస్త వంటవాడుగా అచ్చయింది. ప్రూఫ్ రీడర్ కూడా భయంతో వణికిపోతున్నాడు. కంట నీరు తిరిగింది. ఇది నా పని కాదండి, ఎవరో గిట్టని వాళ్ళు ఈ కుట్ర చేశారు అన్నాడు గద్గద స్వరంతో. ఎవరు? పాకిస్తాన్ వాళ్ళ, రష్యా వాళ్ళ, స్టాలినా, హిట్లరా అంటూ ఒగరుస్తూ కూర్చున్నారు లింగరాజు గారు. ప్రూఫ్ రీడర్ బుత్తరపోయి చూస్తున్నాడు. లింగరాజు గారు మళ్ళీ పేపర్ చూశారు. ఆంధ్రదేశానికి ఠాగూరు వంటవాడు అని పైకి చదివారు. పక్కపక్క గలగల విలబడి విరగబడి నవ్వారు. బాగుందబ్బాయి, తప్పైనా గొప్పగా ఉంది. జనం షాక్ అవుతారు, పగలబడి నవ్వుతారు. సర్లే పర్లే ఏడవకు, ఇదో చమత్కారం. నీకెప్పుడైనా ఇలా తప్పుడు జోకులు తట్టితే నాకు కూడా చెప్పి మరీ చేస్తుండు అంటూ వీపు తట్టి వెళ్ళిపోయారు. నిమిషం క్రితం దాడి నా మీదకే, నా పని గోయిందా అనుకున్న నాకు గుండెలు కుదటపడ్డాయి. దరిమిలా రెండు మూడేళ్ల తర్వాత ఆంధ్రపత్రికలో నాకు తటస్థపడిన అచ్చు తప్పులు అందమైనవి కొన్ని గుర్తుకొస్తున్నాయి. నేను సినిమా సినిమా గురించిన పెట్టకథ రాస్తూ నీతి బీరకాయలు అని హెడ్డింగ్ పెట్టాను. ప్రూఫ్ రీడర్ వాటిని నేతి బీరకాయలు అని దిద్దేశాడు. నేను ఏడ్చి మొత్తుకొని ఆయనకు విడమర్చి చెప్పాను, నేతి కాదు ఇది నీతి అని ఉండాలి అని. ఆ తర్వాత ఆరు వారాలు ఆయన నీతి బీరకాయలు అనే ఆ జోకుని పరిమార్చేసేవాడు. నాకు లింగరాజు గారి ఠాగూరు వంటవాడే గుర్తుకొచ్చింది. అలాగే లంబాడీలు బరువైన లంగాలను ధరిస్తారు అని రాస్తే భరిస్తారు అని అచ్చుపడింది. దానికి నండూరి గారు నేను ఎంతో థ్రిల్ అయిపోయాం. అద్దాల బిళ్ళలతో చెంకీలతో నిజంగా బరువుగా ఉండే ఆ లంగాలను ధరించడం కన్నా భరించడమే కరెక్ట్ కదా అనుకున్నాం. తర్వాత తర్వాత నేను ఆ మాటల సెట్టును సినిమా రివ్యూలలో చాలాసార్లు వాడుకున్నాను. ఎస్వి రంగారావు తగిన పాత్ర జతపడితే జతపడితే రంగారావు ఫలానా పాత్రను అలవోకంగా అద్భుతంగా ధరించాడు అని, పాత్ర సరిగ్గా తీర్చి ఉండకపోతే రంగారావు ఫలానా పాత్రను భరించాడు అని రాసేవాడిని. మరో సందర్భంలో ఒక నాయకురాలు దేశమంతటా పర్యటించారు అని రాస్తే, ఇంకోసారి ఒక సినిమా పేరు రాజా మలయసింహ అని రాస్తే యా అక్షరం ఎగిరిపోయింది. మరో సందర్భంలో విఐపీలకు మాత్రము అని సబ్ హెడ్డింగ్ పెడితే మా పొడిగై ముగా మారింది. ఇది చూసిన లింగరాజు గారు కోపాన్ని అణచుకొని బలవంతాన నవ్వుతూ ఏమిటి నాయనా ఇది అన్నారు. సారీ, అచ్చు తప్పండి అన్నాడు. అది కాదురా, అసలు నువ్వే ఒక పెద్ద అచ్చుతప్పు అంటూ నుదురు మీద కొట్టుకున్నారు బులాగ్గా. ఆంధ్రకేసరి గారి ప్రజాపత్రిక అడవి సింహంలా గర్జించింది, చిరుతపులిలా లంఘించింది, రేసుగుర్రంలా పరుగులెత్తింది. కానీ దర్మిల జటకా గుర్రంలా డీలా పడి క్రమంగా దుక్కిటెద్దులా నడిచి తాబేలులా పాకింది, నత్తలా ముడుచుకుంది. లింగరాజు గారు ఎంత గొప్ప సారథి అయినా సావుకారు గారికి డబ్బు రానందువల్ల డబ్బు చేసి జ్వరమొచ్చి లంకణాలు చేసి పడకేసి సెమికోలంలో పస్తాయించి కోమాలోకి వెళ్ళిపోయింది. దాని లంకణాల వల్ల మేము సిబ్బంది ఉపవాసాలున్నాం. క్రమంగా పస్తులని ఒప్పుకున్నాం, ఆకలిని చెప్పుకున్నాం. చివరిలో నలుగురు సబ్బులం సబ్ ఎడిటర్లు కలిసి జమీందారు అప్పారావు గారి సెక్రటరీ కమ్ జిఎం గదిలోకి వెళ్ళి జీతాలిచ్చి రెండు నెలలు దాటింది, కొంతైనా ఇవ్వమని ధైర్యంగా ఉద్ఘాటించి ఉద్ఘోషించాం. ఆ జనరల్ మేనేజర్ సుబ్బయ్య గారు జాలిగుండెతో ఆవలించి చిటికలేసి స్పందించడం జరిగింది, దయతో చూడటం జరిగింది. ఆకలి వేసినప్పుడే ధైర్యస్థైర్యాలతో దాన్ని ఎదుర్కొని జయించాలి అని చెప్పారు. ఆకలి లేనప్పుడు ధైర్యస్థైర్యాలతో అంతగా అవసరం ఉండదని కూడా ఉద్బోధించారు. ఆ తర్వాత మాకు ఉత్సాహం జవత జవసత్వాలు కల్పించడం కోసం మా నలుగురికి ఏకంగా ఒక అర్ధ రూపాయి బిళ్ళ ఇవ్వటం జరిగింది. దాంతో ఆఫీసు ఎదుర్కొన్న ఉన్న ఇరానీ హోటల్లో నలుగురు తలొక పొర బిస్కెట్టు తిని మంచినీళ్లు టీ తాగేసి చార్మినార్ సిగరెట్ కాలుస్తూ ధైర్యంగా ముందుకు పోవాలని ఉద్బోధించారు. ఆ టీ ఇచ్చే ఉత్సాహంతో ఇంకో వారం పది రోజులు లాగించడానికి ఢోకా ఉండదని భరోసా కూడా ఇచ్చారు. రెండు మూడు మాసాల్లో ఆంధ్ర రాష్ట్రం వచ్చేస్తుందని పంతులు గారు ప్రకాశం గారు ముఖ్యమంత్రి అవుతారని, డే రాజధాని డేరాల రాజధాని కర్నూలులో ఆయన స్థిరపడగానే మన పత్రికకు జమీందారు కర్లపాటి వారు ఫ్రెండ్స్ ఫండ్స్ విడుదల చేస్తారని, అప్పుడు జీతాలు వస్తాయని దేవరహస్యాలు వెల్లడించారు. ఇరానీ టీ ఎగిరిపోయిన కొద్ది రోజులకే ప్రజాపత్రిక వేలంపాటలు ఆలకిస్తూ నిద్రపోయింది. ఆ మర్నాడు మా నాయకుడు లింగరాజు గారు మమ్మల్ని మహాబలిపురం తీసుకువెళ్ళారు. అవి ఇవి చూసి కాస్తో కూస్తో మేసి నళినీ మోహన్ పాడిన బైజుబావరా పాటలు విని సేదతీరాం. మా కంటి ఉప్పు నీళ్లను సముద్రపు నీళ్లలో కలిపేసి జోకులేసుకుంటూ మెడ్రాసు బస్సు ఎక్కాం. నా తరువాతి ఉద్యోగ మజిలీ ఆంధ్రపత్రిక డైలీలో సబ్ ఎడిటర్, రిపోర్టర్, మొఫిసిల్ ఎడిటర్, వారపత్రిక సబ్ ఎడిటర్, సినిమా ఎడిటర్, ఏక్ దిన్ కా సుల్తాన్, బలాదూర్, రికామి.
కూడుగూడు లేకపోయినా, ఎరువు చొక్కాలు పరువు తీయబోయినా, అరుపులు అప్పులు దొరక్కపోయినా, ఉద్యోగాలున్నా లేకున్నా నీకు పొగరెక్కడిది? ఈ దమ్ము ఎక్కడిది? సిగరెట్ కాదు. ఏడుస్తూ నవ్వటం, నవ్వుతూ ఏడవటం నిజమా నటన? నిజమైతే ఈ విద్య నీకు ఎక్కడిది? ఎవరది? నీ పాఠక దేవుళ్ళు. మీరా? మీరా గొడవ ఎందుకు? ఆవిడ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాటలు పాడుతుంది, కృష్ణ భక్తురాలు. గుడ్. నేను పాఠక భక్తుణ్ణి. ఎంచేతో? మీకు చాలా గొప్ప టేస్ట్ ఉంది. ఎంచేతో? కోతి కొమ్మచ్చి నచ్చి మెచ్చే టేస్ట్ మీదిగాక ఎవరిది? హైదరాబాద్ హలీం కన్నా గొప్ప రుచి మీ అభిరుచి. ఎంచేతో? మీరు ఎరువు గైకొనకుండా కొమ్మనిచ్చి డబ్బిచ్చి కొని మరీ చదివి కొనియాడుతున్నారట. గలగలా చప్పుడైంది. అదేమిటి? డబ్బాలో గురకరాళ్ళు ఆడిస్తున్నాం. ఎంచేతో? ముత్యాల ముగ్గులో మద్దెల తాళం అందుబాటులో లేక. ఓహో, నేను మిమ్మల్ని పొగిడి పడగొడుతున్నానన్నా? భలేవారే. మీరా మీరా నమ్మేది? పొగడ్తలకి లొంగనిది మీరు ఒక్కరే కదా. నేను మేము ఒక్కళ్ళం కాదు, కొన్ని లక్షల మందిమే. మా దగ్గర నీ పప్పులు ఉడకవు. పోనీ వేగుతాయా? షో, పాయింట్కు రా నరవానరా. చిత్తం, ఆజ్ఞ. మీరు అడిగినది ఆకలి కన్నీరు మీద జోకుల పన్నీరు జల్లే విద్య ఎక్కడిది అని కదా. అది ఒక గది ఇచ్చింది. సరస్వతి గుడి ఆ గది. ఆ గుడి గోపురం కొబ్బరాకులతో వే నేసినది. సైజు పదికి పది. ఆ గది బాపుది. మా ఇద్దరితో కిటకిటలాడినది. మా పాలిట గంగా, కావేరి, కృష్ణా, గోదావరి నదులను పురుడు పోసుకున్నది. గీతలు, రాతలు, కోతలు, కళలు, కబుర్లు, కథలు, కాకరకాయలు, సరిగమ పద నిషాలు, సాలూరి రాజేశ్వరరావు, బాలసరస్వతి, లీలా, ఘంటసాల, ఎస్వరలక్ష్మి, సైగల్, పంకజ్ మల్లిక్, Bing Crosby, Bade Ghulam, Barkat, Karim Khan సాహెబ్లు, సలామత్ నజాకత్ అలీలు, ఈమని చిట్టిబాబులు, రవిశంకర్, శంకర్ జైకిషన్లు, బినాకా గీత్మాల, లతా రఫీ, ఆశాలత. కేంద్ర మంత్రి బీబీ కేస్కర్ గారు మన రేడియోలో సినిమా సంగీతం బ్యాన్ చేశారు. అప్పుడు మన రేడియో చచ్చిపోయింది. సిలన్ రేడియో రెచ్చిపోయింది. అందులో బినాకా గీత్మాల నెహ్రూ గారు కేస్కర్ చేదస్తాన్ని గిట్టని వాళ్ళ ప్రకారం మూర్ఖత్వం తన లాంగ్ కోటు బటన్ హోల్లో రోజాలా ధరించి మూర్ఖత్వం దుర్వాసన భరించి రేకులు వాడనిచ్చి పువ్వులు పువ్వులను రాలనిచ్చారు. కేస్కర్కి నోస్కర్ చెప్పారట. సశేషం. రేపు మళ్ళీ కలుద్దాం.